యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం ప్రథమ స్కంధం ముప్పై రెండవ సంకీర్తన మీ ముందుంచుకోండి. పదకొండు వచనాలు దీనిలో వ్రాయబడ్డాయి. ఇది దైవ ధ్యానం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ధన్యుడు అనే పదం రెండు సార్లు ఇక్కడ కనిపిస్తుంది. బ్లెస్సెడ్, దీవించబడిన వాడు అని అర్థం. దీవెన అంటే ఈ దినాన చాలామంది భౌతిక అభివృద్ధి అని సరిపెట్టుకుంటున్నారు. ఇల్లు లేని వారికి దేవుడు ఇల్లు ఇస్తే, లేదు ఒక చిన్న ఇల్లున్న వారికి దేవుడు ఒక పెద్ద ఇల్లు ఇస్తే, ఒక మంచి ఉద్యోగం దేవుడిస్తే, వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వస్తే, పిల్లలు బాగా చదివి వృద్ధిలోకి వస్తే, ఇవి దీవెనలు అంటున్నాం మనం. నిజమైన దీవెన, శాశ్వతమైన దీవెన, నిలిచి ఉండే దీవెన, మార్పులేని దీవెన ఏమిటి? అదే ఇక్కడ రాస్తున్నాడు. తన అతిక్రమములకు పరిహారం పొందినవాడు. ఎవరు ధన్యుడు? పొందినవాడు. ఏమి పొందినవాడు? పరిహారం పొందినవాడు. దేని కొరకు? తన వ్యక్తిగత అతిక్రమాల కొరకు. మనం మన అతిక్రమాల నిమిత్తం పరిహారం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తాం. పాత నిబంధనలో యాజకులు పరిహారం కొరకు ప్రయత్నాలు చేశారు, కానీ పాపం పోలా, కప్పబడింది. మరి కీర్తనాకారుడు ఏమిటిలా చెబుతున్నాడు? పరిహారము నొందినవాడు ధన్యుడు అంటున్నాడు. పరిహారము చేసుకున్నవాడు ధన్యుడు అని రాయలేదు, పరిహారం పొందినవాడు ధన్యుడు అన్నాడు. పరిహారము రిడెంప్షన్, విమోచన, పరిహారము పాపక్షమాపణార్థమైన శిక్ష. కనుక ఈ పరిహారము ఎవరైతే పొందుతారో వారు ధన్యులు. అతిక్రమము వలన వచ్చు శిక్ష నుండి తప్పించబడినట్లు ఆ శిక్ష కొరకైన పరిహారం పరిశుద్ధుడైన దేవుడు చేయగా దాని ఫలాన్ని ఉచితంగా పొందినవాడు ధన్యుడు. ఒక వ్యక్తి విత్తనం నాటుతాడు, మొక్క వస్తుంది, పెంచుతాడు, చెట్టు అవుతుంది, నీరు పోస్తాడు, ఎరువేస్తాడు, కొమ్మలు సరిచేస్తాడు, కాయలు వస్తాయి. ఆ కాయలు వేరొకడు భుజిస్తాడు. ఆ కాయలు భుజించిన వాడు ధన్యుడు, ఆకలి తీర్చుకున్నవాడు ధన్యుడు. ఎందుకంటే అతడు నాటిన చెట్టు కాదు, అతడు పెంచిన చెట్టు కాదు, అతడు ఎరువేసింది కాదు, కానీ ఫలం అతను పొందాడు. అది దీవెన. కనుక దేవుడు చేసిన పరిహారం, దాని ఫలాన్ని ఏ మానవుడు పొందుతాడో, అనుభవిస్తాడో అతడు ధన్యుడు. మన పాపం కొరకు, మన అతిక్రమం కొరకు మనం ఏం చెల్లించగలుగుతాం? మన ప్రాణం పెట్టగలుగుతామా? పెడితే మిగిలేది ఏముంది ఇక? కనుక మన ప్రాణం బదులు తన ప్రాణం పెట్టిన క్రీస్తు ఇచ్చిన పరిహారం ర్యాన్సమ్ మనీ అంటారు దాన్ని, పరిహారాన్ని ర్యాన్సమ్ మనీ చెల్లించడం అన్నమాట. విమోచనార్థం ఇచ్చినటువంటి డబ్బు. మీ అబ్బాయిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఇంత డబ్బు అడుగుతున్నారు అని కథలు చెబుతూ ఉంటారు చూశారు టీవీల్లో. వాళ్ళ అబ్బాయిని వాళ్ళు విడిపించుకోవటానికి కట్టిన డబ్బు ర్యాన్సమ్ మనీ, ర్యాన్సమ్ మనీ అంటారు దాన్ని. కాబట్టి పరిహారం దేవుడు చేయాలి పాపానికి, ఆయనే చేశాడు కూడా. ఆ పరిహారం ఎవరు పొందుకున్నారో వాళ్ళు ధన్యులు. తన యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం, అటోన్మెంట్ పొందుకున్నవాడు ధన్యుడు. ఇక్కడ కూడా పొందినవాడే ధన్యుడు అని రాస్తున్నాడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. జస్టిఫికేషన్ బై ఫెయిత్, విశ్వాసము మూలముగా నీతిమంతునిగా తీర్చబడుతున్నాను చూశారు దేవుని చేత, అది ధన్యత. Justified by God. దేవుడే నిర్దోషి అని డిక్లేర్ చేస్తే నీకు శిక్ష విధించేది ఎవరు? అత్యుత్తమ కోర్టు సుప్రీంకోర్టులోనే నీ కేసులో నువ్వు నిర్దోషి అని కొట్టేస్తే నిన్ను శిక్షించేది ఎవరిక? నీ మీద అభియోగం లేదక, వీగిపోతుంది. నీవు నిర్దోషి అని ఎంచిన తర్వాత నిన్ను సుప్రీంకోర్టు శిక్షించే కోర్టు లేదు ఇండియాలో. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు నిన్ను నిర్దోషిగా డిక్లేర్ చేస్తే, ఎందుకంటే is the only judge, greatest judge, final judge. ఆయన నిన్ను నిర్దోషిగా డిక్లేర్ చేస్తే ఇంక నీకంటే ధన్యుడు ఎవరు? ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటము లేనివాడు అంటే సేవ్డ్ సోల్ అని అర్థం, రక్షణ పొందినవాడు అని అర్థం. ఆత్మలో దీనత్వం కలిగిన వాడు ధన్యుడు అన్న అదే అర్థం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆత్మలో దీనుడైన వాడు ధన్యుడు అంటారు చూశాడు, అదనమాట. ఆత్మలో దీనత్వం అంటే హృదయంలో కపటం లేదు. రైచియస్నెస్, నీతిని పొందినవాడు, విశ్వాస సంబంధమైన నీతిని పొందినవాడు ధన్యుడు అని చెప్పబడింది. మూడవ వచనం, నేను మౌనిని అయి ఉండగా దినమంతా నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించాయి. ఆర్తధ్వని, మౌనము, ఆర్తధ్వని, ఈ రెండు పదాలు కాంట్రాడిక్టరీ కదూ. మౌనినై ఉండగా అంటే నిశ్శబ్దంగా ఉన్నానని, ఆర్తధ్వని చేశానంటే శబ్దం చేశాడని. శబ్దం వినబడుతోంది నిశ్శబ్దంగా ఉన్నాడు అంటే ఆక్రందన, అంతరంగ ఆక్రందన, హృదయాంతరంగములో నుండి వెలువడుతున్నటువంటి గట్టి నిట్టూర్పు అన్నమాట.
దేవా, బయటికి వినపట్టలేదు కానీ ప్రార్థన హృదయం అంతా దేవుని వైపు అంగలారుస్తున్న స్థితి. అటువంటి స్థితి చేసినప్పుడు ఎముకలు క్షీణించాయని అన్నాడు. అంటే మనోవేదన వచ్చింది, దుఃఖం వచ్చింది. దానివల్ల భౌతిక ఆరోగ్యం చెడిపోయిన పరిస్థితి వచ్చింది. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉంది, నా సారము వేసవి కాలమున ఎండినట్లయిపోయింది. వేసవి కాలాన కట్టెలు ఎండిపోతాయి, అందులో సారం ఉండదు, పచ్చి ఉండదు. ఇక దేవుని యొక్క హస్తం దివారాత్రులు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నా మీద హస్తం బరువుగా ఉంది అంటున్నాడు. దేవుని హస్తం బరువుగా ఉండటం అనంటే అండర్ గాడ్స్ ట్రయల్, దేవుని యొక్క శిక్షణలో ఉన్నాడన్నమాట దావీదు. దేవుని యొక్క శిక్షణ చాలా కఠినంగా అనిపిస్తుంది. ఆ సందర్భంలో ఆయన మనతో లేడా అన్నట్టుగా అనిపిస్తుంది. ఆయన మనతోనే ఉంటాడు. ఆయన ఇచ్చే శిక్షణ చాలా కఠినమైనదైనా మంచి ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది. ఐదో వచనం, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపాన్ని ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమాలు ఒప్పుకుందునని అనుకుంటుని, నీవు నా పాప దోషాన్ని పరిహరించి ఉన్నావు. సెలా అంటే థింక్ వన్ మోర్ టైం, ఇంకోసారి ఆలోచించండి, బాగా ధ్యానించండి అని అర్థం. ఇక్కడ కీర్తనాకారుడు పలుకుతున్న మాట, దోషాన్ని కప్పుకోలేదు, పాపాన్ని ఒప్పుకున్నాను అన్నాడు. యోబు చెప్పాడు, ఆదాము పాపమును కప్పుకున్నాడు, వేషధారి అయ్యాడు అన్నాడు. పాపాన్ని కప్పుకుంటే, అతిక్రమాలను దాచిపెట్టుకుంటే వర్ధిల్లం. ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఇది విశ్వాసుల విషయంలో సంభవిస్తున్న మాట. పాపం ఒప్పుకుంటే పోతుందా? జాగ్రత్తగా వినండి నా మాటలు. పాపం పోవాలంటే పాపాన్ని ఒప్పుకుంటే పోతుందా? ఇక్కడ క్లారిఫికేషన్ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. అవిశ్వాసి విషయంలో పాపము పోవాలి అనంటే యేసును ఒప్పుకున్నప్పుడు పాపం పోతుంది. రక్షించబడిన విశ్వాసి పాపములో పడితే రక్షణ పోదు, సహవాసం పోతుంది. అందుకే తిరిగి రక్షణానందాన్ని తను అనుభవించు నిమిత్తం పాపాన్ని ఒప్పుకొని మరలా తిరిగి సహవాసాన్ని పునరుద్ధీకరించుకుంటాడు విశ్వాసి. కనుక పాపం ఒప్పుకుంటే పోయేది కాదు, యేసును ఒప్పుకుంటే పాపం పోతుంది. రక్షించబడిన వారి పాపమును ఒప్పుకుని విడిచిపెట్టుట వలన కనికరం పొందిన వారే తిరిగి దేవుని యొక్క సహవాసాన్ని వారు అనుభవించగలుగుతారు. ఇది దీనిలో ఉన్న పాఠం.
కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారందరూ నిన్ను ప్రార్థన చేస్తారు. విస్తార జల ప్రవాహాలు పొరలి వచ్చిన నిశ్చయముగా అవి వారి మీదకు రావు. భక్తి గలవారు ప్రార్థన చేస్తారట. వారు ప్రార్థన చేయగా విస్తార జల ప్రవాహాలు పొరలి వచ్చిన నిశ్చయముగా అంటే ఖచ్చితంగా చెబుతున్నాను, అవి వారి మీదకు రావన్నాడు. ప్రార్థన గొప్ప ఆయుధం అని ఇప్పటికైనా మనం గుర్తెరుగుదాం. విశ్వాసులను ప్రార్థన చేయకుండా చేస్తుంది సాతాను. విశ్వాసి శరీరం విశ్వాసిని ప్రార్థన చేసే దిక్కుగా వెళ్ళనివ్వదు. మీరు అందుకే మెలకువగుండి ప్రార్థించడం నేర్చుకోవాలి, ఉపవాసం ఉండి ప్రార్థించడం నేర్చుకోవాలి. మీ మనసు ఆత్మ చేత నింపి ఆత్మ ప్రేరణలో ఆత్మ యొక్క సహాయములు ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ఫలితాలు మనం చూడగలుగుతాం. మన మీదకు లేస్తున్నటువంటి ఎంత గొప్ప విపత్తులైనా జలప్రవాహాలైనా అవి మనల్ని ఏమీ చేయలేవు, మన మీదకు రాలేవు. నిశ్చయముగా అవి వారి మీదకు రావు. God can direct those storms. ఆ బలమైన తుఫానును తుఫానులను దేవుడు ప్రక్కకు తోసేస్తాడు. ప్రార్థన, భక్తిపరుడు ప్రార్థన చేయటం చాలా అవసరం. మీరు ఏ గొప్ప సమస్యలో ఉన్నారో ఈ క్షణాన నాకు తెలియదు. నేను మీకు చెబుతున్నాను, మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన జీవితం చేత మీ మీదకు లేస్తున్న బలమైనటువంటి వ్యతిరేక్త పరిస్థితులు, మిమ్మల్ని ముంచేయాలని చేస్తున్నటువంటి పరిస్థితులు, లేస్తున్న పరిస్థితులు దేవుడు పక్క తప్పిస్తాడు. కారు మబ్బులను తొలగించి ప్రశాంతమైనటువంటి ఆకాశాన్ని చూచినప్పుడు ఒక వ్యక్తి ఎంత ఆహ్లాదంగా భావిస్తాడో, మీ సమస్యలన్నీ మబ్బులు తొలగినట్లుగా తొలగించి దేవుడు ప్రశాంతతను ఇస్తాడు. ఏడవ వచనం నాకు చాలా ఇష్టమైన వచనం, నా దాగుచోటు నీవే, నా దాగుచోటు నీవే. మనం దాక్కుందామా దేవుని చాటున? ఎట్లా? Faith in God, trust in God. దేవుని యందు నమ్మిక, దేవుని యందు విశ్వాసం మనం ఉంచి, దేవా నువ్వు నా చుట్టూ ఉన్నావు, నేను నీ చాటును దాక్కున్నాను అని మనం గనక నమ్మగలిగితే మనలను తాకగలిగేటువంటి వ్యతిరేక శక్తి ఉండదు. అందుకని అంటాడు ఇక్కడ, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు. శ్రమలు వస్తాయి విశ్వాసులకు, కానీ శ్రమలు విశ్వాసులను నాశనం చెయ్యవు. విశ్వాసి శ్రమలను నాశనం చేస్తాడు, తప్పించుకుంటాడు.
విశ్వాసి శ్రమలను జయిస్తాడు, విశ్వాసి రక్షణ పొందుతాడు. శ్రమలో నుండి నీవు నన్ను రక్షిస్తావయ్యా, నా దాగిన చోటు నీవేనయ్యా అంటున్నాడు. యేసు నిన్ను ఆవరించి ఉంటాడు. నీ జీవితాన ఆయన ఆయన యొక్క సన్నిధి, ఆయన సహాయం, ఆయన కృప వెన్నంటి ఉండి నిన్ను సంరక్షిస్తుంది. విమోచన గానాలతో నీవు నన్ను ఆవరించెదవు దేవా, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చూడండి, ఒక్కసారిగా ఏడు వచనాల వరకు దావీదు మాట్లాడుతున్నట్టుంది, ఎనిమిదో వచనంలో దేవుని మాట్లాడుతున్నట్టుగా చూస్తాం. దావీదు మాటలు కనిపించాయి మొదటి ఏడు వచనాల్లో. ఈ ఎనిమిదో వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక స్పష్టమైన స్వరం, దేవుని వాక్కు కనిపిస్తుంది. ఏమిటిది? నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు కొన్ని మాటలు వాగ్దానం చేస్తున్నాడు, నీకు ఉపదేశం చేస్తాను. ఉపదేశము, దేవుని ఉపదేశం మనకు పరిష్కారాలను సూచిస్తుంది. ఎలా వెళ్ళాలి, ఎలా గైడ్ చేయాలి, ఎట్లా నడవాలి, ఎట్లా రీచ్ అవ్వాలి, ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా గెలవాలి, ఎట్లా జయం పొందాలి, ఇవన్నీ కూడా నడిపించేది ఎవరు? దేవుడే. కనుక నేను నీకు ఉపదేశం చేస్తాను. ఎందుకంటే శుభవార్త ఏముందండి? దేవుడు మనకు ఉపదేశకుడిగా ఉంటే ఇక మనం భయపడాల్సింది ఏముంది? కనుక వాక్యము నీకు ఉపదేశాన్ని ఇస్తుంది. నడవవలసిన మార్గం నీకు బోధిస్తాను. ఎంత వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు దేవుడు. నడవవలసిన మార్గం నేను నీకు తెలియచేస్తాను, నేను నీకు బోధిస్తాను. సో దేవుడు మనకు బోధకుడిగా మారుతున్నాడు, దేవుడు మనకు ఉపదేశకుడిగా మారుతున్నాడు. ఆయన బోధిస్తే ఇక మనం మర్చిపోలేనంతగా నేర్చుకుంటాం. God's style of communication is entirely different in teaching. దేవుడు పాఠాలు నేర్పించాలనుకున్నప్పుడు ఆయన అనుసరించినటువంటి విధానాలు చాలా గంభీరంగా ఉంటాయి, మర్చిపోలేనివిగా ఉంటాయి. మీరు ఉదాహరణ చూడండి. దేవుడు ఒక పాఠం నేర్పించాలనుకున్నప్పుడు, ఒక దర్శనం అవగాహనకు తేవాలనుకున్నప్పుడు ఆయన మాట్లాడే విధానాలే వేరుగా ఉంటాయి. మోషేకి మండిపోతున్న పొద దర్శనం ద్వారా ఆకర్షించాడు. ఎట్లా మర్చిపోతాం ఆ కమ్యూనికేషన్? అసలు పొద తగలబడుతోంది కానీ నాశనం కావట్లేదు. ఎంతసేపు అయినా అదే దర్శనం. ఆ పొదలో దేవుని దూత అగ్ని మండుతున్నట్టుగా మండుతున్నాడు, కానీ ఆ పచ్చి పొద కాలటం లేదు. ఆ దృశ్యాన్ని ఎట్లా మర్చిపోతాడు?
అలాగే పౌలు గారు దమస్కు మార్గంలో వెళుతున్నప్పుడు ఆకాశంలో నుండి ప్రభువు మాట్లాడాడు. ఆ దర్శనం ఎలా మర్చిపోతాడు? జీవితకాలం అంతా మర్చిపోలేడు. ఒక్క ఇన్సిడెంట్ లైఫ్ టైం జ్ఞాపకం ఉండేట్టుగా చేసేస్తాడు దేవుడు. అది ఆయన స్టైల్, ఆయన గొప్పతనం. అది ఆయన అంత గొప్పగా ఆర్గనైజ్ చేస్తాడు. నేను నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తాను, నీ మీద నేను దృష్టి ఉంచుతాను, నీకు ఆలోచన చెబుతాను. నీ మీద నేను దృష్టి ఉంచుతాను, నీకు ఆలోచన చెబుతాను. దేవుని దృష్టి మన మీద ఉండటం ఎంత ఆశీర్వాదం అండి. చూడండి, కనుదృష్టిలో కనుసైగల్లో ఉండాలని మనం పెద్ద పెద్ద వాళ్ళ కొరకు ప్రా ప్రాకులాడతాం, ప్రయాసపడుతూ ఉంటాం. ఒక మంత్రి గారు మీ ఊరు వచ్చాడు అనుకోండి, ఆయన కనుసైగల్లో ఉండాలి అనుకుంటారు. ఒక పెద్ద సెలబ్రిటీ మీ ఊరు వచ్చారనుకోండి, ఆయన ఆయన దృష్టిలో పడాలని అనుకుంటారు. కనుక మనుషుల దృష్టిలో పడటానికే మనుషులు ఎంత ప్రయత్నం చేస్తారు కదా, దేవుని దృష్టిలో మనం పడుతున్నామట. దేవుడు తన దృష్టి మన మీద పెట్టి మనకు ఆలోచన చెబుతాడట. ఇది ఎంత భిన్నంగా ఉంది, మన ఆలోచనలకే అందనిది కదూ. అవునండి, ఎంతో ఆశ్చర్యకరమైనటువంటిది. దేవుడు ఆలోచన చెబితే మనం పొందని విజయాలు ఏముంటాయి? మహిమాయుక్తంగా ఉంటుంది మన ఆత్మీయ జీవితం. దీన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. తొమ్మిదవ వచనం, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిదల వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతో కళ్ళెముతో బిగించాలి. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మాట గాడిదలు గుర్రాలు రెండు వాడుతున్నాడు. బుద్ధి లేదు, జ్ఞానము లేదు అంటే మానవునికి ఉన్నటువంటి బుద్ధి జ్ఞానాలు వాటికి లేవు. గాడిద ఏం ఆలోచిస్తుంది? తన యజమానుడు ఏం చెప్తే అది చేస్తుంది. గుర్రానికి సొంత చిత్తం ఉండదు, తనను సవారీ చేసేవాడు ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోతుంది. కనుక బుద్ధి జ్ఞానాలు లేనటువంటి గాడిద వలె గుర్రం వలె ఉండద్దు. వాటి నోరు కళ్ళెంతో బిగించి నీ దగ్గరికి తెచ్చుకుంటావు కదా, మీరు అలా ఉండద్దు అన్నాడు. అంటే నువ్వు బంధించబడిన వాడవై దేవుని చెంతకు వచ్చేటట్టుగా ఉండద్దు. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు. వారితో ముక్కు బిగించి లాగే పరిస్థితి తెచ్చుకోకూడదు. మనం దేవుని చెంత మనమే వెళ్ళాలి. దేవుని అది మనం దేవుని చెంతకు సంతోషంగా వెళుతూ ఉండాలి. ఆయన మనకు నడిపించినప్పుడు, ఆయన మనల్ని ఆయన తన చేతితో తాకి మన జీవితాలు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు మనం బుద్ధి జ్ఞానాలు లేని వాళ్ళ వలె ప్రవర్తించకూడదు. ఆయనకు అనుకూలంగా ఒదిగేటువంటి జీవితం మన దగ్గర ఉండాలి. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుతున్నాయి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారిని కృప ఆవరించుచు ఉన్నది. భక్తిహీనులకు వేదనలు కలుగుతున్నాయి అన్నాడు. కీర్తనాకారుడు మాట్లాడిన మాటలలో రెండు రకాల ఆర్గ్యుమెంట్స్ చెప్పాడు. ఒకటి, భక్తిహీనులకు ఏ శ్రమలు లేవు అన్నాడు ఒక కీర్తనలో. ఒక కీర్తనలో భక్తిహీనులకు వేదనలు కలుగుతున్నాయి అని అన్నాడు. రెండు కరెక్టే. వేదనలు కలగటం లేదు అన్నది వాస్తవంగా ఎవరి ఏ భక్తిహీనుడి జీవితంలో జరిగిందో అది తీర్పుకు గురి చేస్తోంది అతన్ని అని జ్ఞాపకం చేయబడటం. వేదనలు ఉన్నాయి అన్నప్పుడు వారి బుద్ధిహీనతకు భూమి మీద జరుగుతున్నటువంటి పరిస్థితులు అని అర్థం. కనుక మనం భక్తిహీనులుగా ఉండి బుద్ధిహీనులుగా ఉండి మనం కష్టాలు కొని తెచ్చుకోకూడదు. యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే కృప ఆవరించి ఉంటుంది అన్నాడు. కృప ఆవరించటం అంటే కృప ఆవరించటం అంటే చుట్టూత కవర్ చేయటం. ఆవరించుట అని అంటే కంప్లీట్గా కవర్ చేయటం, ఆవరణము, చుట్టూత అని అర్థం. దేవుని కృప చుట్టూత ఆవరించేసి ఉంటుందట. ఎవరికి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం, ఆశీర్వాదానికి మూలం, ఐశ్వర్యానికి మూలం, కనుక క్షేమాభివృద్ధి కలిగజేయటానికి మూలం, బుద్ధికి మూలం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మనము కృపను ఆవరించినటువంటి వారంగా జీవించి సంతోషించడం నేర్చుకోవాలి. అందుకే అన్నాడు చివరి వచనంలో, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. కొన్ని పదాలు గమనించండి. సంతోషించుడి, ఉల్లసించుడి, ఆనందగానము చేయుడి. ఎవరు సంతోషిస్తారు, ఎవరు ఉల్లసిస్తారు, ఎవరు ఆనందగానాలు చేస్తారు అని అంటే నీతిమంతులు యథార్థ హృదయులకు మాత్రమే ఇది దక్కినటువంటిదిగా చెప్పబడుతోంది. నీతిమంతులు, యథార్థవంతులు. ఎవరు నీతిమంతులు, ఎవరు యథార్థవంతులు? ఎందుకు ఈ పదాలు ఇలా రాశాడు? నీతిమంతులు అన్నాడు, యథార్థవంతులు, యథార్థ హృదయులు అన్నాడు. ఒకటి పొజిషనల్ స్టేటస్, రెండు ప్రాక్టికల్ స్టేటస్. ఒకటి by faith, justified by faith, నీతిమంతులు అవుతాం. యథార్థ హృదయులారా ప్రాక్టికల్ శాంక్టిఫికేషన్ గురించి మాట్లాడుతున్నాడు. కనుక విశ్వాసం చేత రక్షించబడిన అనుభవంలో నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనం అనుదిన దినదిన జీవితంలో యథార్థ హృదయంతో లోకంలో రుజువు కావాల్సిన అవసరం ఉంది. అట్లాంటి వారికి ఆనందగానం.
అట్లాంటి వారికి సంతోషం, అట్లాంటి వారికి ఉల్లాసము. సంతోషించుడి, ఉల్లసించుడి, ఆనందగానము చేయుడి అనే పదాలు మీరు గమనించితే ఈ మూడవ వచనంకి భిన్నంగా కనిపిస్తున్నాయి. ముప్పై రెండవ సంకీర్తన మూడవ వచనంలో మౌనిగా ఉన్నాను, ఆర్తధ్వని చేశాను, నా ఎముకలు క్షీణించిపోయాయి, నా నీ చేయి నా మీద బరువుగా ఉంది, నా సారం ఎండిపోయినట్టు అయిపోయింది. వీటికిను చివరి వచనానికి ఏంటి సంబంధం? ప్రారంభ స్థితికి ముగింపు స్థితికి ఉన్న వ్యత్యాసం గమనించండి. ఇక్కడ ప్రారంభంలో శ్రమానుభవాలను చూశాడు, జీవిత చివరిలో మంచి ఆనంద అనుభవాలు చూశాడు. ఒక పరిస్థితి నీ మీదకు వచ్చినప్పుడు ఈ మూడో వచ్చిన అనుభవాలు ఉంటాయి. ఆ పరిస్థితి నిన్ను దాటి వెళ్ళిపోయినప్పుడు పదకొండో వచ్చిన అనుభవాలు ఉంటాయి. కనుక దేవుడు ఏది డిజైన్ చేశాడో నీ జీవితానికి దానిని నీవు ఫాలో అవటం మంచిది. దేవుడు నీ జీవితం కొరకు దేనిని నిర్ణయించి ఉంచాడో, ఏది నీ జీవితంలో అనుమతించి నడిపిస్తున్నాడో వాటిని తోసిపుచ్చక వాటిని అనుసరించడం నేర్చుకోవాలి. కనుక శ్రమనుందుట నాకు మేలాయినని ఎందుకు చెప్పాడు? కనుక మనం పౌలు గారి స్టేట్మెంట్స్ చాలా తీసుకోవచ్చండి. వాటిల్లో ఆయన చెప్పింది ఏమిటంటే, వెడలిపోవటం నాకైతే మేలే, బ్రతికుండాల్సిన అవసరం మీకోసమే నాకుందంటాడు. చావు అయితే నాకు లాభం అంటాడు. చావు లాభం ఏంటి? కనుక ఫిజికల్ డెత్ అనేది బిలీవర్కి చాలా గొప్ప లాభం, దాన్ని మించిన లాభం ఇంకోటి ఏమీ లేదు. కనుక భూమి మీద నుండి వెడలిపోయి ఆయన సన్నిధిలో గడపటం అది అతిపెద్ద లాభం. కనుక ఏదైతే మనుషులు నష్టం అని అనుకుంటారో, ప్రకృతి సంబంధాలు ఏదైతే ముగిసిపోయింది నష్టమైపోయింది అనుకుంటారో, అక్కడ ప్రారంభమవుతోంది విశ్వాసి యొక్క జీవితంలో ఆనందం. కనుక క్రీస్తు యేసునందు ఉన్నవానికి ఈ లోకంలో ఏది అవసరం లేదు. హబక్కూకు గారు ముందే చెప్పాడు, శాలలో పశువులు లేకపోయినా, ద్రాక్ష చెట్లు పండకపోయినా, అంజూరపు చెట్లు ఫలించకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా రక్షణకర్త అయిన యెహోవా యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. కనుక ఏది పోయినా నువ్వు ఆనందం స్థిరంగా కలగాలనంటే నువ్వు రక్షణకర్త అయిన దేవుని యందు నువ్వు ఆనందించడం నేర్చుకోవాలి. అదే చెప్పాడు మొదటి వచనంలో, అదే చెప్పాడు. ఎవరైతే పాపక్షమాపణ పొందుతారో వారు మాత్రమే ఆనందంగా ఉండగలుగుతారు. ఎవరు అతిక్రమాలకు పరిహారం పొందుతారో, ఎవరు పాపానికి ప్రాయశ్చిత్తం పొందుతారో, ఎవరు దేవుని చేత నిర్దోషిని ఎంచబడతారో అటువంటి వారి హృదయాల్లో ఆనందగానం, స్తుతి, ఆనందగానము, స్తుతి, ఉల్లాసము, సంతోషము వారి జీవితాల్లో కనిపిస్తాయి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.